Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ rava kichidi వెజిటబుల్స్తో చాలా బాగుంటుందండి. పిల్లలకి మంచి ఆరోగ్యం, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా మనం ఒక పాన్ తీసుకున్నాము. అందులో ఒక కప్పు గోధుమ రవ్వ, అంటే అది ఉప్మా రవ్వ అండి, అది సూజీ అంటాం కదా అది. దాన్ని మనం ఫ్రై చేసుకుందాం. బాగా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నామంటే ఈ కిచిడీ చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా, అంటే ఏం లేదండి, ఆయిల్ వేయకుండా డ్రై ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తర్వాత ఏం చేయాలంటే, మనం దీన్ని ఫ్రై అయిపోయింది కదా, దీన్ని తీసి పక్కన ఒక బౌల్లోకి పోసి పెడతాను. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటాము. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే పాన్లో, స్టవ్ మీద పెట్టి పెట్టాను, అదే పాన్లో మనం ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఇంకొక స్పూను నెయ్యి వేస్తానండి. ఇందులో నెయ్యి వేసుకుంటే టేస్ట్కి బాగుంటుంది. అందుకని ఈ ఆయిల్ని కొంచెం వేడైన తర్వాత ఇందులో మనం కొద్దిగా ఆవాలు కొంచెం నాలుగు వైపులు స్ప్రెడ్ చేసుకొని, ఇప్పుడు అందులో కొంచెం మినప్పప్పు, అందులోనే ఒక గుప్పెడు జీడిపప్పు వేసాము. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్నాం, అవి కూడా కొంచెం మెత్తబడినిద్దాము. వేసిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు అలా చీల్చి వేసేసాను. ఒక 2 రెమ్మల కరివేపాకు, కొంచెం అల్లం, మొత్తం అలా కలిపేసుకోవాలా. చూడండి, ఉల్లిపాయలు మెత్తబడ్డాయి. ఇప్పుడు అందులో మనం ఒక టమాటాని సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం. ఒక క్యారెట్ సన్నగా కట్ చేసి వేసేసాను. గ్రీన్ పీస్ అంటే పచ్చి బఠానీలు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం అవి. తర్వాత ఏంటంటే ఇది బీన్స్ కూడా చిన్న చిన్న ముక్కలు వేసి పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసి అలా కాసేపు మగ్గనిస్తామండి. చూడండి, అలా బాగా మగ్గిన తర్వాత మొత్తం ఆయిల్లోనే కొంచెం ఉడకతాయండి, బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు రవ్వ కదండి మనకు ఉప్మా రవ్వ, దానికి 2 కప్పులు వాటర్ అండి అందులో పోసేసాము. పోసేసిన తర్వాత దానికి మళ్ళీ సరిపడా, ఇందాక కొంచెమే కదా మనం సాల్ట్ వేసింది, ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఈ నీళ్ళకి సరిపడా ఒకేసారి కలుపుకుంటే బాగుంటుందండి ఉప్పు, అందుకని వేసేసాను. చూడండి, ఈ నీళ్ళు బాగా తెరిలాయి. తెరిలిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉప్మా రవ్వని, అదేనండి సూజీని మొత్తం వేసేసాము. చూడండి, అలా ఉండలు కట్టకుండా, గడ్డలు గిడ్డలు రాకుండా అలా కలుపుకుంటూ ఉంటే చూడండి ఈ విధంగా మనకి కిచిడీ తయారైపోద్ది.
చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇది. కొంచెంసేపు మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టి కొంచెం ఉడకనిద్దాము. ఫైనల్గా మనం కొత్తిమీర వేసేస్తామండి. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎంత వెజిటబుల్స్ ఉంటాయి కాబట్టి మనకి చిన్నపిల్లలు తినాలనుకున్నా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకే కాదండి, మన అందరికీ మంచి టేస్ట్గా ఉంటుంది. rava kichidi రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.